మనము చాలా చోట్ల అంజూరపు అడలు తింటూ ఉంటామండి. ఆ అంజూరపు అడలు ఎన్నో పోషకాలతో ఉన్నాయని, ఆరోగ్యానికి మంచిదని చూస్తూ ఉంటాం. కానీ మీరు గమనించండి, అంజూరపు అడల కంటే కూడా శ్రేష్టమైనది ఇవి అంజూరపు పండ్లండి. ఇది అంజూరపు పండండి. ఈ చెట్టుకున్నవి చూడండి, అంజూరపు కాయలండి. ఇవి దోరగైన తర్వాత వీటిని పంచదార పాకంలో వీటిని వేసేసి ఆ తర్వాత వాటిని ఆరబెట్టి వాళ్ళు డ్రై ఫ్రూట్స్గా వారు సేల్ చేస్తూ ఉంటారు. అంజూర పండ్లు అనేవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎన్నో పోషకాలు ఉన్నటువంటి అంజూర పండ్లు అండి ఇవి. ఈ సీజన్లో చాలా అంటే చాలా చౌకగా దొరుకుతాయి, మంచి పండ్లండి. మీరు తప్పనిసరి తినాలి. ఎందుకంటే ఈ అంజూర పండ్లు తినడం వలన అరుగుదలగా బాగుంటుంది, రక్తం సమృద్ధిగా ఉంటుంది, మన శరీరంలో ఉన్నటువంటి మలబద్ధకాన్ని కూడా తీసివేస్తుంది. అంజూర పండు అంతటి శ్రేష్టమైనది, ఆరోగ్యానికి మంచిది. మీరు కూడా బయట దొరికినప్పుడు పోతే పోయిన డబ్బులు శ్రేష్టమైనటువంటి అంజూర పండ్లు తిని ఆరోగ్యాన్ని పెంచుకోండి.